చిత్తూరు నగరంలోని మార్కెట్ చౌక్ వద్ద వెలిసిన ప్రముఖ మహాలక్ష్మి గోదాదేవి ఆంజనేయ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం పది గంటలకు ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లుగా ఆలయ ప్రధాన అర్చకులు రంగనాథ స్వామి తెలిపారు. ఆయన వివరిస్తూ ఈ నెల మూడవ తేదీ నుంచి ప్రారంభమైన వార్షిక బ్రహ్మోత్సవాలు పన్నెండవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతోందని చెప్పారు చెప్పారు. శుక్రవారం సాయంత్రం ఏడు గంటలకు పెద్ద శేషవాహనం పైన స్వామివారు భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తారని తెలిపారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షానికి పాత్రులు కావాలని కోరారు.
వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు పొద్దున పది గంటలకు శ్రీవారి ధ్వజారోహణం జరిగింది. గరుత్మంతుడు సకల దేవతను ఆహ్వానించి స్వామివారికి బ్రహ్మోత్సవం జరుగుతుంది కాబట్టి అందరూ వచ్చి స్వామివారిని అనుగ్రహం పొంది ముక్తిని పొందండి అని చెప్పి ఒక ఐతిహ్యము. కాబట్టి బ్రహ్మోత్సవం మొదటి రోజుగా ఈరోజు తెల్లవారి ధ్వజారోహణం జరిగింది. రాత్రి ఏడున్నరకు పెద్ద శేషవాహనం జరుగుతుంది. భక్తులందరూ పాల్గొని స్వామివారి అనుగ్రహం పొంది తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా ప్రార్థన. దయచేసి సాంప్రదాయ దుస్తుల్లో రండి. ఓం నమో వెంకటేశాయ.